నమస్తే, welcome to K K News. Morning, good morning Boduppal ప్రజలరా. అదుపు తప్పి బండిగో ఓ స్తంభం మొత్తం విరిగిపోయింది. అదుపు తప్పి బండి కంట్రోల్ కాక స్తంభం మొత్తం విరిగిపోయింది. బోడుప్పల్ ప్రజలారా జాగ్రత్త నడుపు బండ్లు. ఆ, ఇవి కొత్త బండి కానీ వ్యక్తిగత ఏం కాలే, వ్యక్తిగత ఏం కాలేదు, ప్రాణంతోనే ఉన్నాడు. మరి ఈ స్తంభం మొత్తం విరిగిపోయింది, ఏమాత్రం కిందికి మొత్తం విరిగిపోయి మరి ఆ రాత్రి ఎవరన్నా ఇక్కడ ఉంటే ఎవరికి ఏం కాలే, ప్రాణ నష్టం ఏం లేదు. కానీ ఈ రకంగా మొత్తం బండి ఏం తుక్కు తుక్కు అయిపోయింది, తుక్కు తుక్కు అయిపోయింది బండి. చిలకన నుండి చిలకన నుండి బోడుప్పల్ పోతుంది. బోడుప్పల్ పోతుంటే నైట్ యాక్సిడెంట్ అయింది. మొత్తం ఏం లేకుండా పప్పు పప్పు అయిపోయింది బండి. బండి కంట్రోల్ కాకుండా ఆ స్తంభం కూడా రిపోర్ట్ జరిగింది, స్తంభం కూడా ఇట్లా పడిపోయింది. మరి ఆ నైట్ లో ఎవరు ఉంటే మాత్రము స్పాట్ డెడ్ అవుతుంటే రోడ్డు పైన. అదే విషయం చూసుకుంటే బోడుప్పల్ ప్రజలారా చాలా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త నడపండి బండ్లు. మరి కొత్త బండి కాబట్టి ప్రాణ నష్టం మాత్రం కాలేదు. ఇక మిగతా విషయాలు ఇక్కడ ఉన్న ప్రజలు అడిగి తెలుసుకుందాం. నమస్తే, welcome to K K News. Chilka Boduppal Chilka Boduppal పోతుంటే నైట్ యాక్సిడెంట్ అయింది. ఇక్కడనే ఫంక్షన్ హాల్ ఉంటుంది, ఫంక్షన్ హాల్ ముంగట కరెంట్ పోల్ ఉంటది. కరెంట్ పోల్ కు మొత్తం గుద్దేస్తే పోల్ మొత్తం పడిపోయింది. ఆ టైంలో ఎవరు ఉంటే ఏం ఎవరికి ప్రాణంగా హాని కాలేదు, కానీ డ్రైవర్ కూడా ఏం కాలేదు, బాగానే ఉన్నాడు. ఆ ఓనర్ కూడా వచ్చిండు. ఎవరు వాయిస్ మాట్లాడితే మా మైకు మాదే గుంజుకొని ఇది దేశాలని ఎక్కువ తక్కువ మాట్లాడారు. అదే ప్రకారం ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్ ఓనర్ ఉన్నాడు. అన్న చెప్పు నాన్న, ఇట్రా నాన్న,
ఇక్కడ ఫార్మసీ ఫార్మసీ బిల్డింగ్ ఓనర్ నేను.
ఇట్రా నాన్న, ఇట్రా. చెప్పండి, ఏమంటుండు మరి ఓనర్ ఏమంటుండు ఇప్పుడు?
ఇప్పుడు ఏమో కాదు, ఆయన ఎవరికో ఫోన్ చేసిండు, చేసి నేను ఇక్కడ లేను, ఆయన నంబర్ తీసుకో, నేను తర్వాత వచ్చి మాట్లాడతా, నేను వరంగల్లో ఉన్నా,
ఇది కూడా కవర్ అన్న కొంచెం వెనుక మొత్తం కవర్ వెనుక వెనుక.
నేను వరంగల్లో ఉన్నా. మరి ఆయన వరంగల్లో ఉన్నదని ఎట్లా?
అన్న
వరంగల్ ఉంటే ఇక్కడ పరిష్కారం చేయరాదా? ఎంతసేపు
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏమేమి డ్యామేజ్? ఒక ఒక ఫోన్ రిపోయింది, ఇంకా ఇంకేమేమి డ్యామేజ్ అయింది?
అదే మాకు ఏ అది ఎక్కడైతే ఏమేమి ఉన్నదో అది కావాలి మాకు, అంతే. నాకు బాగా వానితోనే మనకేం డిస్కషన్ లేదు.
ఇప్పుడు మీరు ఫోన్లో మాట్లాడితే ఏమంటారు మరి?
నేను ఆ ఫోన్ నంబర్ తీసుకో, నేను తర్వాత వచ్చి మాట్లాడుతా అంటాడు.
ఓన్లీ బండి ఓనరా?
బండి ఓనర్ కాదు, ఆయన ఎవరికో ఫోన్ చేసిండు.
ఆయన బండి ఓనరు.
బండి ఓనర్ ఎవరికో ఫోన్ చేస్తే ఆ ఫోన్ ఫోన్ నాకు ఇచ్చిండు. నాకు ఇస్తే నేను ఉంటే ఓనర్ మాట్లాడుతున్నా, ఆ పోల్ ఇరిగిపోయింది, కరెంట్ అంతా పోయింది, ఇప్పుడు నా నా ఇంట్లో కరెంట్ లేదు, పక్కింట్లో లేదు అని అని చెప్పంటే ఆయన ఫోన్ నంబర్ తీసుకో, తీసుకున్న తర్వాత నేను వచ్చి తర్వాత మాట్లాడతా. ఎట్లుంటది అది మరి? అయితే నీ తర్వాత నువ్వు మాట్లాడే ఏమేరక మాకు ఇదంతా పోయినా కాదు, ఇదంతా ఏదో పరిష్కారం అయ్యేదాకా మాత్రం కారు కదా అని ఇచ్చే సవాల్ లేదు.
అంతే. ఇంకా ఎవరికైతే ప్రాణాయామం కాలే.
ఎవరికైతే ఏం కాలే, అయ్యేదంటే రచ్చ రచ్చ ఇప్పుడు అంతా.
ఆడ ఇప్పుడు కరెంట్ ఒకటిన్నరకు ఒకటి బావుకు అయింది. ఇది నైట్ ఒకటి బావుకు
నైట్ ఎప్పుడైంది ఇది? నైట్ ఒకటి మా
అయిందట. అయినప్పుడు ఆడ ఎవరైనా మనుషులు ఉంటేనే అది అయిపో కదా, డేంజరస్ అయినా.
ఆవు చనిపోతుండే. ఆవు చాలా డ్యామేజ్ అయింది, చూసినాం కదా, మొత్తం బండి అంతా పప్పు అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు ఇవ్వలే, వాళ్ళు వచ్చి కరెంట్ బంద్ పెట్టారు. కరెంట్ బంద్ పెట్టట్లో మనకు అది అయిపోయింది వాళ్ళకు. ఇప్పుడు వస్తారు వాళ్ళు, వచ్చి చేసిన తర్వాత ఈ ఆ పరిష్కారం అయ్యేదాకా ఆ పోలు నిలబెట్టేదాకా కారు పోనీ తెలియదు అంతే.
ఓకే, ఇది ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే పొద్దు పొద్దున్నే నైట్ ఒకటిన్నరకు ఈ కారు యాక్సిడెంట్ అయింది. మరి చాలా బండి స్పీడ్ గా బండి కంట్రోల్ కాకుండా అక్కడ పోల్ ఉంది కాబట్టి ఆ పోల్ ఇరిగిపోయింది. కరెంట్ వైర్ కూడా ఎంబడే బంద్ చేసి జరిగింది. లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుండే. దాంతో పాటు ఏంటంటే ఎవరికి ప్రాణహాని కాలేదు, ఆ బాగానే ఉన్నారు. ఎవరిదే డ్రైవర్ నడిపి ఆయన కూడా బాగానే ఉన్నాడు. కానీ ఆ టైంలో ఎవరైనా ఉంటే మాత్రం స్పాట్ డెడ్ డెడ్ అవడానికి అవకాశం ఉంటుంది. బోడుప్పల్ ప్రజలారా జాగ్రత్త, వెహికల్ నడపాలి, జాగ్రత్త వరకు జాగ్రత్త రారి. ఎందుకంటే వెహికల్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. ఆ టైంలో మరి ఏమైంది తెలియదు, కానీ చాలా జాగ్రత్త మంది. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ప్రజలు బండ్లు కానీ కార్లు కానీ చాలా జాగ్రత్తగా జాగ్రత్త పోవాలి. ఇంటికాడ అందరూ ఫ్యామిలీ ఏరుస్తున్నారు కాబట్టి ఇంటికి వెళ్ళి బయటకు వెళ్తే ఇంటికి పోయేదాకా నమ్మకం లేని పరిస్థితి అయిపోయింది రోజులలో. కావున అందరూ క్షేమంగా పోయి క్షేమంగా రావాలని చెప్పుడు జరుగుతుంది. ఈ రకంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇంకా ఎవరికి ఏం కాలేదు. ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్న ఇప్పుడు ఆ ఫంక్షనల్ ఓనర్ ఏమంటున్నారంటే ఇక్కడ డ్యామేజ్ ఏదైతుందో అది మొత్తం కట్టినాక బండి తీసుకుపోవాలని చెప్తున్నారు. అది విషయం. నెక్స్ట్ ఎపిసోడ్ ఏమవుతుందో మనం చూద్దాము. మరొక లైక్ చేయండి. Thank you.
అన్నగారు రెండు పోలు పోయినాయి అన్నగారు.
రెండు పోలా ఇంకా.
అది పోయా. ఇది పోయా.
ఇప్పుడు వాళ్ళదంతా డ్యామేజ్ అయింది, ఇప్పుడు కాకుండా రేపైనా చేస్తారని అంటారు. ఇప్పుడు నా పరిస్థితి.